హాయ్ ఫ్రెండ్స్, శ్రీ శివపార్వతుల కళ్యాణం శ్రీ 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 మహాదేవ దేవాలయం శివాలయం తారానగర్ శేర్లింగంపల్లి హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 శివపార్వతుల కళ్యాణం ఇది చూసినా విన్నా అంతా శుభమే జరుగుతుంది. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ శివపార్వతుల కళ్యాణం శ్రీ మహాదేవ దేవాలయం అరుణ్ పంతులు దంపలు దంపతుల ఆధ్వర్యంలో అరుణ్ పంతులు దంపతుల ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం తప్పక చూడండి ఫ్రెండ్స్. తారానగర్ శేర్లింగంపల్లి హైదరాబాద్.
ఎందుకంటే విశేషంగా అది మంగళవారం చతుర్దశి అమ్మవారికి శివునికి మాస శివరాత్రి.